ఈరోజు స్పెషల్ వచ్చేసి సఫోలా మసాలా ఓట్స్ అండి. హెల్తీ, చాలా హెల్దీ అండి. సూపర్ టేస్టీ, 10 మినిట్స్లో అయిపోతుంది. బరువు తగ్గటానికి కూడా చాలా యూస్ అవుతుంది. కడుపు నిండుగా ఉంటుంది, వెయిట్ లాస్ అవ్వచ్చు. ముందుగా ఈ గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ పోయాలి. ఒక గిన్నెలోకి పోసి అవి తెరలనివ్వాలి. చూస్తున్నారా, ఇవైతే తెరలటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడే బబుల్స్ బబుల్స్గా వస్తున్నాయి. ఇంకొంచెం పొంగులు పొంగులుగా వచ్చే వరకు వెయిట్ చేయాలి. చూస్తున్నారా, ఇలా పొంగులు పొంగులుగా వస్తున్నప్పుడు ఈ మసాలా ఓట్స్ని ఇలా వేయాలి. వేసి కలపాలి. మనం దీంట్లోకి ఏం యాడ్ చేయట్లేదండి. మనకు స్పైసీ చాలా తక్కువగా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి, అన్నీ దీంట్లోనే ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. చాలా హెల్దీ అండి. పెద్దోళ్ళకి వెయిట్ లాస్ అవుతారు. చూస్తున్నారా, ఇలా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలపాలి. ఇవి దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. నాకైతే దీంట్లో ఉప్పు సరిపోలేదండి. లైట్గా ఉప్పు చల్లుకున్నాను. కారం కూడా నాకు పెద్దగా స్పైసీగా లేదు. అందుకోసం నేను వచ్చేసి లైట్గా ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసి మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుతున్నాను. మీరు కానీ ఇంట్లో చిన్నపిల్లలు తినాలనుకుంటే వాళ్ళకైతే సరిపోతుందండి. పెద్దవాళ్ళకైతే కొద్దిగా సాల్ట్, కొంచెం కారం కలుపుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లలకైతే ఉప్పు కారం అవసరం లేదు, వాళ్ళకైతే సరిపోతుంది. ఇప్పుడు పెద్దవాళ్ళు తినాలంటే కొంచెం యాడ్ చేసుకోవాలి. చిన్నపిల్లలకి అది సరిపోతుంది, పెద్దవాళ్ళకైతే సరిపోదు కాబట్టి. చిన్నపిల్లలకి యాడ్ చేసింది పెడితే అసలు తినరండి, మంట పుట్టింది కాబట్టి. ఇది వచ్చేసి నేను తినటం కోసం కాబట్టి కొంచెం లైట్గా యాడ్ చేశాను. పాప అయినా తింటే పెట్టొచ్చు, వాళ్ళు మంట తినరు కాబట్టి. ఇది వచ్చేసి కొంచెం దగ్గర పడాలి. చూస్తున్నారా, ఇందాకటికి ఇప్పటికి కొద్దిగా చిక్కబడింది, ఇంకొంచెం చిక్కబడాలి. ఇంతే అండి, మన ఓట్స్ రెడీ అయిపోయాయి. చూస్తున్నారా, మనకి ఎంతో రుచికరమైన మసాలా ఓట్స్ రెడీ. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలంటే నా ఛానల్ gayatri cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు వేరే వేరే మళ్ళీ కలుస్తాం.